Hello friends, how are you all? ఈరోజు మనం సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో భాగంగా చాప్టర్ 2 గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. మనం ప్రీవియస్ వీడియోలో ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ సామాజిక ఆర్థిక ముఖ చిత్రంకి సంబంధించి బేసిక్ ఇంట్రడక్షన్ క్లాస్ చూసాం కదా. ఒకవేళ దాన్ని చూడకుంటే దాన్ని చూసిన తర్వాత దీన్ని చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మనం చాప్టర్ 2లో భాగంగా స్థూల ఆర్థిక ధోరణుల గురించి చూద్దాము. మ్యాక్రో ఎకనామిక్ ట్రెండ్స్ గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు ఒకవేళ యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ చాప్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ ఎగ్జామ్లోనైనా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మన టాపిక్ స్థూల ఆర్థిక ధోరణులు, స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి GSDP గురించి చూద్దాము. GSDP ప్రస్తుత ధరల వద్ద మరియు స్థిర ధరల వద్ద లెక్కిస్తారు. ప్రస్తుత ధరల వద్ద అంటే ప్రజెంట్ ఇయర్, కరెంట్ ఇయర్ ప్రైజెస్లో. అలాగే స్థిర ధరల వద్ద అంటే 2011-12 సంవత్సరాన్ని ఆధారంగా చేసుకొని లెక్కించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ప్రస్తుత ధరల వద్ద 2023-24కు సంబంధించి ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క GSDP 14,64,378 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం 16,12,579 అని గుర్తుంచుకోండి. ఇక్కడ 2023-24 నుంచి 24-25కు కంపేర్ చేస్తే వృద్ధి రేటు అనేది 10.1% పెరగడం జరిగింది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ 2023-24కు సంబంధించి ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ భారతదేశం గనక చూసుకుంటే భారతదేశం యొక్క GDP 3,01,22,956. ఇది ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం. నెక్స్ట్ ఇండియా యొక్క GDP 2024-25 advanced estimates ప్రకారం 3,31,03,215. అంటే ఇక్కడ ఇండియాను కంపేర్ చేస్తే ఇండియా యొక్క GDP గత సంవత్సరంతో పోల్చితే 9.9% పెరిగింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్థిర ధరల వద్ద 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క GSDP 7,64,900. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క GSDP 8,16,835. ఇక్కడ స్థిర ధరల వద్ద 6.8% వృద్ధి పెరిగింది అని గుర్తుంచుకోండి. అలాగే స్థిర ధరల వద్ద భారత్ యొక్క GDPని అబ్జర్వ్ చేస్తే 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం 1,76,50,591 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ఇండియా యొక్క GDP. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం భారతదేశం యొక్క GDP 1,87,95,095 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. 1,87,95,095 రూపాయలను గుర్తుంచుకోండి. అంటే గతంతో పోలిస్తే ఇండియా యొక్క GDP స్థిర ధరల వద్ద 2023-24 నుంచి 2024-25 వరకు 6.5% వృద్ధి రేటు కనబరిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్, ఏ ఎగ్జామ్లోనైనా ఖచ్చితంగా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జిఎస్డిపి 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం జిఎస్డిపి ఎంత అని అడుగుతారు, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. 14,64,378 కోట్లు అని గుర్తుంచుకోండి. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ యొక్క జిఎస్డిపి పెరిగింది లేదా తగ్గింది అని అడుగుతారు. ఇక్కడ 10.1% వృద్ధి రేటు కనబరిచింది కాబట్టి పెరిగింది అని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత జీడిపి జిఎస్డిపి యొక్క వృద్ధి రేట్ల గురించి చూద్దాము. ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. జిఎస్డిపి యొక్క వృద్ధి రేటు గమనిస్తే ప్రస్తుత ధరల వద్ద 10.1%గా ఉంది అని మనం పైన డిస్కస్ చేసుకుందాం కదా ఫ్రెండ్స్. అలాగే స్థిర ధరల వద్ద 6.8% గ్రోత్ రేటు. అంటే ఇక్కడ జిఎస్డిపి ప్రస్తుత ధరల వద్ద 10.1 అయితే స్థిర ధరల వద్ద 6.8 అని గుర్తుంచుకోండి. అలాగే మన భారతదేశానికి సంబంధించి జీడిపి గ్రోత్ రేట్ వచ్చేసి ప్రజెంట్ అంటే కరెంట్ ఇయర్ ప్రైజెస్లో ప్రస్తుత ధరల వద్ద 9.9 అయితే స్థిర ధరల వద్ద 6.5 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కింద మనం టేబుల్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ భారతదేశంతో కంపేర్ చేస్తూ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుంచుకోవాలి. ఇక్కడ తెలంగాణ యొక్క జిఎస్డిపి ప్రస్తుత ధరల వద్ద 10.1 అయితే ఇండియా యొక్క జీడిపి ప్రస్తుత ధరల వద్ద 9.9% అని గుర్తుంచుకోండి. అలాగే స్థిర ధరల వద్ద తెలంగాణ జిఎస్డిపి 6.8, ఇండియా యొక్క జీడిపి 6.5 అని గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనం తెలంగాణ దేశంతో పోలిస్తే తెలంగాణ యొక్క జిఎస్డిపి ఇండియా కంటే మెరుగ్గా ఉంది అని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అది ప్రస్తుత ధరల్లో కావచ్చు, స్థిర ధరల్లో కావచ్చు, మన జాతీయ జీడిపితో అబ్జర్వ్ చేస్తే మన రాష్ట్రం యొక్క జిఎస్డిపి అధికంగా ఉంది అని గుర్తుంచుకోండి. ఇలా అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. నెంబర్స్ కాకుండా జాతీయ జీడిపితో అబ్జర్వ్ చేస్తే తెలంగాణ రాష్ట్రం యొక్క జిఎస్డిపి వృద్ధి రేట్ అనేది జాతీయ దేశం జీడిపితో పోలిస్తే ఎక్కువగా ఉంది లేదా తక్కువగా ఉంది అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గుర్తుంచుకోండి, రాష్ట్ర జిఎస్డిపియే జాతీయ జీడిపి కంటే ఎక్కువగా ఉంది, మెరుగ్గా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్ వృద్ధి రేట్లలో. నెక్స్ట్ తలసరి ఆదాయం గురించి చూద్దాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. తలసరి ఆదాయం గురించి డైరెక్ట్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అసలు తలసరి ఆదాయం ఏంటి అంటే ఫస్ట్ తెలుసుకోవాలి. పర్ క్యాపిటా ఇన్కమ్ ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో నిర్దిష్ట కాల వ్యవధిలో ప్రతి వ్యక్తి సంపాదించిన సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయం అని పిలుస్తారు. ఈ తలసరి ఆదాయానికి సంబంధించి ప్రస్తుత ధరల వద్ద మరియు స్థిర ధరల వద్ద చూద్దాము ఫ్రెండ్స్. 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 3,46,457. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 3,76,751 గుర్తుంచుకోండి. అంటే 2023-24 సంవత్సరంతో పోలిస్తే 2024-25 సంవత్సరానికి గాను తలసరి ఆదాయం 9.6% వృద్ధి రేటుని కనబరిచింది అని గుర్తుంచుకోండి. అలాగే దేశం యొక్క తలసరి ఆదాయం గమనిస్తే 1,88,892 2023-24 సంవత్సరానికి గాను ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం భారతదేశం యొక్క తలసరి ఆదాయం గమనిస్తే 2,05,00,579 అని గుర్తుంచుకోండి. 2,05,579 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ కంపేర్ చేస్తే 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్తో పోలిస్తే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం దేశం యొక్క తలసరి ఆదాయం 8.8% వృద్ధి రేటు కనబరిచింది అని ఇక్కడ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్థిర ధరల వద్ద అబ్జర్వ్ చేస్తే స్థిర ధరల వద్ద 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తెలంగాణ యొక్క జిఎస్డిపి 1,77,000 అని గుర్తుంచుకోండి. అలాగే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం స్థిర ధరల వద్ద తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 1,87,912 అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ స్థిర ధరల వద్ద కంపేర్ చేస్తే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 6.2% వృద్ధి రేటు కనబరిచింది అని గుర్తుంచుకోండి. తర్వాత దేశం యొక్క జీడిపి, దేశం యొక్క తలసరి ఆదాయం స్థిర ధరల వద్ద 1,08,786 ఉంటే 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం 1,14,705 ఉంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ భారతదేశం యొక్క తలసరి ఆదాయం స్థిర ధరల వద్ద అబ్జర్వ్ చేస్తే 2023-24 ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం 2024-25 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ వరకు 5.4% వృద్ధి రేటును కనబరిచింది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ వృద్ధి రేటు పరంగా టేబుల్ ఫామ్లో చూస్తే తెలంగాణ యొక్క జిఎస్డిపి ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ యొక్క తలసరి ఆదాయం ప్రస్తుత ధరల వద్ద 9.6% అయితే ఇండియా యొక్క తలసరి ఆదాయం ప్రస్తుత ధరల వద్ద 8.8 అని గుర్తుంచుకోండి. అలాగే స్థిర ధరల వద్ద తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 6.2 అయితే భారతదేశం యొక్క తలసరి ఆదాయం స్థిర ధరల వద్ద 5.4 అని గుర్తుంచుకోండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే తలసరి ఆదాయం వృద్ధి రేటు కూడా అబ్జర్వ్ చేస్తే అక్కడ జిఎస్డిపి జీడిపి లాగానే ఇక్కడ జాతీయ తలసరి ఆదాయంతో కంపేర్ చేస్తే తెలంగాణ యొక్క జాతీయ ఆదాయమే తలసరి ఆదాయమే ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అది ప్రస్తుత ధరల్లో కావచ్చు, స్థిర ధరల్లో కావచ్చు, తెలంగాణ యొక్క తలసరి ఆదాయమే ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. జాతీయ తలసరి ఆదాయంతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం మెరుగ్గా ఉంది లేదా తక్కువగా ఉంది అని క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, స్టేట్మెంట్స్ రూపంలో. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం యొక్క తలసరి ఆదాయ వృద్ధి రేటుతో పోలిస్తే తెలంగాణ యొక్క తలసరి ఆదాయ వృద్ధి రేటే ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి. అది స్థిర ధరల్లో కావచ్చు, ప్రస్తుత ధరల్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయమే ఎక్కువగా ఉంది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వివిధ రంగాలకు సంబంధించి వాటా గురించి చూద్దాము. 2024-25 ప్రస్తుత ధరల వద్ద అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం వివిధ రంగాల వారీగా జిఎస్విఏకి జిఎస్విఏకి వాటా గురించి చూద్దాము. ఇక్కడ మీకు రంగాల గురించి అవగాహన ఉంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రాథమిక రంగం అంటే వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలు, ద్వితీయ రంగం అంటే పారిశ్రామిక రంగం, తృతీయ రంగం అంటే సేవా రంగం అని గుర్తుంచుకోవాలి. ప్రాథమిక రంగం యొక్క వాటా చూస్తే జిఎస్విఏకి ప్రాథమిక రంగం యొక్క వాటా 17.3%, అలాగే ద్వితీయ రంగం యొక్క వాటా 16.4%. ఇది రాష్ట్ర జిఎస్విఏకి అని గుర్తుంచుకోండి. అలాగే తృతీయ రంగం యొక్క వాటా జిఎస్విఏకి 66.3%తో మొదటి స్థానంలో తృతీయ రంగం నిలిచింది అని గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ రంగాల వారీగా జీడిపికి, భారతదేశం యొక్క జీడిపికి రంగాల వారీగా వాటా అబ్జర్వ్ చేస్తే ప్రాథమిక రంగానికి దేశంలో 19.8%, అలాగే ద్వితీయ రంగానికి 25.2%, అలాగే తృతీయ రంగానికి 55% కేటాయించారని గుర్తుంచుకోండి. ఇది జీడిపి భారతదేశానికి సంబంధించింది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అవరోహణ క్రమం, ఆరోహణ క్రమంలో అమర్చండి అని అడుగుతారు ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ దాని గురించే చూద్దాము. మొదటి స్థానంలో ఏది ఉంది, రెండవ స్థానంలో ఏది ఉంది, అలాగే మూడవ స్థానంలో ఏ రంగం నిలిచింది అని అడగడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. దాని గురించి చూద్దాము. ఇక్కడ రంగాల వారీగా అవరోహణ క్రమంలో చూద్దాము ఫ్రెండ్స్. తృతీయ రంగం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జిఎస్విఏ వాటాలో తృతీయ రంగం మొదటి స్థానంలో 66.3%తో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. అలాగే తర్వాత ప్రాథమిక రంగం 17.3%, అలాగే ద్వితీయ రంగం 16.4%తో నిలవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రాష్ట్ర జిఎస్విఏకి రంగాల వారీగా వాటా అవరోహణ క్రమంలో అమర్చండి అని గుర్తు అడిగితే ఫస్ట్ తృతీయ రంగం, తర్వాత ప్రాథమిక రంగం, తర్వాత ద్వితీయ రంగం, అంటే 3 1 2 అని షార్ట్కట్లో గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. 3 అంటే ఫస్ట్ తృతీయ రంగం కదా, తర్వాత ప్రాథమిక రంగం, తర్వాత ద్వితీయ రంగం, అంటే 3 1 2 అని గుర్తుంచుకోండి. అలాగే ఇదే జీడిపికి వాటా, దేశంలో జీడిపి వాటాను అవరోహణ క్రమంలో అమర్చండి అని అడిగితే ఫస్ట్ తృతీయ రంగం, తర్వాత ద్వితీయ రంగం, తర్వాత ప్రాథమిక రంగం అని గుర్తుంచుకోండి. తృతీయ రంగం 55% అయితే ద్వితీయ రంగం 25.2%, ప్రాథమిక రంగం 19.8% వాటా దేశ జీడిపికి వాటా పరంగా గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ 3 2 1 అని గుర్తుంచుకోండి. అలాగే రాష్ట్రంలో జిఎస్విఏకి ఏమో 3 1 2, దేశం జీడిపికి 3 2 1 గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంది, కన్ఫ్యూజ్ కాకండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అలాగే ఈ వివిధ రంగాల వారీగా వృద్ధి రేట్లకు సంబంధించి చూద్దాము. ప్రస్తుత ధరల వద్ద అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం ప్రాథమిక రంగం 5.5% జిఎస్విఏకి వాటా వృద్ధి రేటు ఇస్తే, ద్వితీయ రంగం రాష్ట్ర జిఎస్విఏకి 7.6% వృద్ధి రేటు ఇస్తుంది. అలాగే తృతీయ రంగం 11.9% వృద్ధి రేటు. నెక్స్ట్ భారతదేశం యొక్క జీడిపి పరంగా వృద్ధి రేటు అబ్జర్వ్ చేస్తే మొదటి ప్రాథమిక రంగానికి 10.1%, ద్వితీయ రంగానికి 6.6%, తృతీయ రంగానికి 10.7% వృద్ధి రేటు కనబరిచింది అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ వృద్ధి రేటు అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం వృద్ధి రేటు ఎంత కనబరిచింది అనే దాన్ని వృద్ధి రేటు అంటారు ఫ్రెండ్స్. అంటే ఎంత గ్రోత్ ఉంది అనే దాన్ని గ్రోత్ రేట్ అని పిలుస్తారు. ఇక్కడ ప్రాథమిక రంగానికి 5.5% అయితే, ద్వితీయ రంగానికి 7.6%, తృతీయ రంగానికి 11.9% రాష్ట్ర జిఎస్విఏకి అని గుర్తుంచుకోండి. అలాగే ఇండియాకి 10.1 ప్రాథమిక రంగం, 6.6 ద్వితీయ రంగం, 10.7 తృతీయ రంగం అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో రంగాలు, ఉపరంగాల వారీగా ప్రస్తుత ధరల వద్ద కేటాయింపుల గురించి చూద్దాము. అంటే ప్రాథమిక రంగం యొక్క ఉపరంగాలు, ద్వితీయ రంగం యొక్క ఉపరంగాలు, తృతీయ రంగం యొక్క ఉపరంగాల గురించి చూద్దాము ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much. Thank you for watching.